హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు వచ్చేసి కతాన్ బనారస్ sarees లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఈరోజు వచ్చేసి కతాన్ బనారస్ sarees లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. First saree light onion pink colour saree కి బార్డర్ వచ్చేసి కొంచెం డార్క్ షేడ్లో వచ్చింది. పై వైపు బార్డర్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, కొంచెం ఇలా డిఫరెంట్ కలర్స్ మీద మనకు గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. కొంచెం లైట్ డార్క్ కలర్స్ తీసుకున్నారు బార్డర్లో. saree మధ్యలో అంతా ఇలా జరీ బుట్టి ఉంటుంది. saree మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతోటి మనకు ఒక మొగ్గలాగా బుట్టి వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం డిస్టెన్స్లో వస్తుంది. కింద జరీ బార్డరు సేమ్ పైన ఉన్నట్టుగానే వస్తుంది, కానీ కొంచెం పెద్దగా వచ్చింది. బార్డర్లో ఇట్లా మీనా వర్క్ వచ్చి, ఇది పళ్ళు గోల్డ్ జరీతో వచ్చేసి మధ్యలో అంతా డిజైన్ వచ్చింది. దానికి అటువైపు ఇటువైపు మనకు బార్డర్ లాగా మళ్ళీ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్, saree కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 16,500 రూపీస్ అండి. లైట్ గ్రే కలర్ saree అండి ఇది. ఇది కూడా ప్యూర్ కతాన్ బనారస్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కోర్ లైన్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ వచ్చింది. బార్డర్ వచ్చి మీనా వర్క్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. పై వైపు కొంచెం చిన్న బార్డర్ ఉంటుంది. saree మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. ఈ బుటీలో కూడా మీనా వర్క్ వస్తుంది, గోల్డ్ జరీ వచ్చి మీనా వర్క్ వస్తుంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా వస్తుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. సేమ్ పైన లాగానే ఉంటుంది కానీ పెద్దగా వస్తుంది. దీనికి కూడా డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్ వచ్చింది బార్డర్లో. డిజైన్ వచ్చేసి మన కడ్డీ బార్డర్ లాగా వచ్చి కోర్ లైన్ గ్రే కలర్ వచ్చింది. పళ్ళు కూడా గోల్డ్ జరీతో టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. దాని మీద మనకు శారీలో ఉన్న బుటీస్ దాంట్లో పెద్దగా వచ్చాయి, మీనా వర్క్ తోటి బుటీస్ వచ్చాయి. మళ్ళీ blouse saree colour plain blouse వస్తుంది. వన్ సైడ్ ఇట్లా పెద్ద బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 15,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఇది. పైవైపు బార్డరు ఇలా చిన్న బార్డర్ వస్తుంది. కోర్ లైన్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ఇవి కూడా డిజైన్ మనకు లైన్స్లో ఒక్కొక్క లైన్లో ఇట్లా క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. పైన చిన్న టెంపుల్ లాగా మళ్ళీ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న బుట్టి ఉంటుంది గోల్డ్ జరీతోటి. మనకు ఒక ఫ్లవర్ మొగ్గలాగా ఇట్లా వచ్చింది బుట్టి. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ తోటి మనకు బార్డర్ వచ్చింది. క్రీపర్ డిజైన్ కానీ ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కలాగా వచ్చింది డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ saree grey and pink mixed షేడ్లో ఉందండి. పైవైపు బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది. కోర్ లైన్ వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ కలర్ వచ్చింది. మధ్యలో కడ్డీ బార్డర్ లాగా వచ్చి పైన కింద ఇలా డిజైన్ వచ్చింది. మళ్ళీ saree మధ్యలో ఇలా చిన్న బుట్టి ఉంటుంది. అది కూడా యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. జరీ సిల్వర్ కాదు, గోల్డ్ కాదు. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా వస్తుంది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ కలర్స్లో వచ్చింది. మధ్యలో పెద్ద డిజైన్ వచ్చేసి పైన కింద మళ్ళీ చిన్నగా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఈ saree price 14,500 rupees అండి. గోల్డెన్ ఎల్లో కలర్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పై వైపు బార్డరు ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. సేమ్ మధ్యలో కడ్డీ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వచ్చింది. మళ్ళీ పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 14,500 rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఈ saree. పైవైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు, దాని పైన కింద మళ్ళీ డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది, గోల్డ్ జరీతో బుట్టి వస్తుంది. కింది వైపు బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది, వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. డార్క్ పిస్తా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు బార్డర్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ డిజైన్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుట్టి వస్తుంది, కొంచెం పెద్ద సైజులో ఉంటుంది బుట్టి. ఈ బుట్టి పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరం దూరంగా వస్తుంది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఇట్లా మొత్తము ఫుల్ డిజైన్తో వచ్చింది. వన్ సైడ్ ఇట్లా చిన్న బార్డర్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. బ్లూ కలర్కి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు బార్డర్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. saree మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. గోల్డ్ జరీ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. మనకు చిన్న ఫ్లవర్ మొగ్గలాగా డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్కి కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. వైపు బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది. saree మధ్యలో అంతేలా కొంచెం పెద్ద బుట్టి వస్తుంది, గోల్డ్ జరీతోటి ఇట్లా బుట్టి వచ్చింది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ మధ్యలో అంతా చిన్న బుట్టీలాగా ఫ్లవర్ బుట్టి వచ్చింది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంది. ఈ saree ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఇవండి కతాన్ బనారస్లో ఈరోజు ఉన్న కలెక్షను. మీకు ఈ sarees నచ్చినట్లయితే కనుక డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చైనా పర్చేజ్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.